ఈవిడ ఎంటర్ అయింది. ఈవిడ గారు ఎప్పుడు ఎంటర్ అయిందో మా జీవితం దరిద్రం అయిపోయింది. మీరున్నారు కానీ లేకపోతే మాత్రం అక్కడ అది కుర్చీలో ఉండదు మేడం. అది నా దృష్టిలో అది కుర్చీలో ఉండదు. ఇది భోజనం మానేసి మా వాడు కూడా భోజనం మానేశాడు. అయినా వదిలేసి నా భర్త ఇప్పటికే నాకు సొంతం, ఎదుటోడు సొంతం కాదు. ఇది ఎప్పుడు పోవడం అనుకుని ఊరుకున్నాను.
5 సంవత్సరాలు అవుతుంది మేడం ఇప్పుడు ఇలా.
ఖర్చు పెడితే ఏయ్, నువ్వు మాట్లాడావా చెప్పు తీసి కొడతా. వస్తావే.
కాదు,
నేను ఒక్కదాన్ని ఇక్కడ కూర్చొని ఉన్నాను కదా, అసలు రవిని పిలుద్దాం, ఎందుకు ఇలా చేశాడో అతన్ని అడిగి తెలుసుకుందాం. రవి రండి. నీ భార్యని లవ్ చేసి పెళ్లి చేసుకున్నావు?
లేదు మేడం, ఆమె ప్రేమించింది నన్ను.
నువ్వు ప్రేమించలేదు, మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
నా జీవితంలో ఏలు పెట్టేంత వరకు తెచ్చింది ఈవిడని మేడం.
అదే ఆవిడ ఏలు పెడితే నువ్వు కాళ్ళు పెట్టావు.